హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో semiya kesari recipe అయితే చూపించబోతున్నాను. రెగ్యులర్గా చేసుకునే సేమియా కేసరిగా కాకుండా ఇలా అయితే చేయండి, టేస్ట్ అద్దిరిపోతుంది. ఈ వీడియోలో సేమియా కేసరిలో నీళ్ళకు బదులు మొత్తం పాలనే వాడుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా సేమియా కేసరి చేసుకొని తిన్నారంటే మీకు ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా ఇలానే చేసుకొని తినేస్తారు. ఈ ఎమ్మీ స్వీట్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ స్వీట్ చేయడం కోసం ముందుగా ఒక బాండలైతే తీసుకుందాము. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకుని అది కరిగిన తరువాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని రెండు మూడు రకాలైతే తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఈ నేతిలో వేసుకుందాము. నేనైతే జీడిపప్పు, కిస్మిస్ అలాగే బాదం తీసుకున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలా తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే నేతిలో ఒక కప్పు సేమియానైతే వేసుకోవాలి. వేసుకొని నెయ్యి సేమియా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాని వేపుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని వేపామంటే ఎక్కువ కాలిపోయే అవకాశం ఉంది. అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకోవాలి. సేమియా ఎర్రగా వేగిన తర్వాత దీన్నైతే పక్కన పెట్టుకొని ఇప్పుడు పాలు వేడి చేసుకోవడానికి ఒక గిన్నెనైతే తీసుకుందాము. రెండు కప్పుల పాలనైతే పోసుకుందాము. ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల పాలైతే సరిపోతాయి. లేదా ఒక కప్పు పాలు పోసుకొని ఇంకొక కప్పు నిండా నీళ్ళనైనా పోసుకోవచ్చు. ఇలా పోసుకొని రెండు మూడు పొంగులు వచ్చిన తరువాత మనం ముందుగా వేపు పెట్టుకున్న సేమియాలోకి ఈ పాలనైతే పోసుకుందాము. పాలు సేమియా బాగా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సేమియాని ఒకసారి చెక్ చేసుకుందాము. ఒక ఎయిటీ పర్సెంట్ అయితే సేమియా అనేది ఉడికిపోయింది. అందుకని ఇంకొక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత సేమియా అనేది కంప్లీట్గా అయితే ఉడికిపోయి ఉంటుంది. దీన్ని ఇలా ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, సేమియా అనేది బాగా ఉడికిపోయింది.
ఇప్పుడు ఒక ముప్పావు కప్పు పంచదారనైతే వేసుకుందాము. ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు పంచదార కరెక్ట్గా అయితే సరిపోతుంది. తీపి కూడా కరెక్ట్గా అయితే ఉంటుంది. పంచదార సేమియా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలక్కాయల పొడి అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుందాము. ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనిద్దాము. షుగర్ అనేది వేసిన తర్వాత కొంచెం పలసనయింది కదా సేమియా, ఇది కొంచెం గట్టి పడడం కోసం ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫుల్ ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు కలిపిన తర్వాత పాలనేవి బాగా వినిగిపోయి చూశారు కదా, ఇదైతే గట్టిపడింది. ఇప్పుడైతే మనం ముందుగా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని కలుపుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్గా సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మనకు స్వీట్ తినాలనిపిస్తే పదే పది నిమిషాల్లో semiya kesari రెడీ అయిపోతుంది. ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా సింపుల్గా సేమియాతో కేసరి చేసి పెట్టేయవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.